గత ప్రభుత్వం ఎలా ఉండే, ఈ ప్రభుత్వం ఎలా ఉంది మీకు అర్థమవుతుందా? చూస్తున్నారా మీరు? గత ప్రభుత్వంలో ఏ చిన్న సమస్య వచ్చినా అడిగితే రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉండేది. ఈ ప్రభుత్వంలో అడిగితే కేసులు అవుతున్నాయి. మనం ఎవరిని ఎన్నుకున్నాం? మన తెలంగాణ వాసి రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నాం. పాలన ఎక్కడి నుంచి జరుగుతుంది? ఢిల్లీ నుంచి జరుగుతుంది. ఢిల్లీలో ఏం చెప్తే రేవంత్ రెడ్డి అది ఇక్కడ అమలు చేయాలి. ఈ 9 నెలల కాలంలో ఇప్పటికైనా మీ ప్రజలందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ప్రతిసారి మీరు ఏమంటున్నారు? ఒక నెలే కదా బిడ్డ వచ్చింది, ఇంకా చేస్తాడేమో, రెండో నెల కదా ఇంకా చేస్తాడేమో. ఈ నెలకి 9 నెలలు దాటింది. అర్థమైందా? ఈ సీఎం మనకు ఏం చేయడు, ఈ కాంగ్రెస్ మనకు ఏం చేయదు. ఇప్పుడున్న ప్రజలు వాళ్ళను హైడ్రా రూపంలో జలగల్లా రక్తం తాగుతున్నారు. ఉన్నోంది ఇల్లు మంచిగానే ఉంటానే, లేనోని ఇల్లు అన్నీ పోతానే. ఇవి మీ కళ్ళకు అవుపిస్తలేవా? మీరు మారరా? ఎప్పుడు మీరు మారేది? జనాలంతా ఒక్క దిక్కే ఊపు, 3 రంగుల జెండా అని. ఏది ఆ 3 రంగుల జెండా? ఊసిరేలు లేక రంగులు మారుతున్నాడు. మీకు అర్థమైతలేదా? మీరు చూస్తా అంటే సీఎం ఎప్పుడు ఏ రకంగా మాట్లాడుతున్నాడో మీకు అర్థమైతలేదా? సీఎం కచ్చిందల్లా స్టేజ్ మీదకి ఎక్కి ఒకే ఒక్కటి ఏంటిది, కేసీఆర్ని తిట్టడం, కేటీఆర్ని తిట్టడం, హరీష్ రావుని తిట్టడం, బీఆర్ఎస్ నాయకులను విమర్శించడం. అంత తప్పించి ప్రజల్లారా మీకు ఇది నేను చేస్తున్నా, ఇది మీకు ఇవ్వబోతున్నా, ఇది మీకు ఇంకా కొద్ది రోజుల్లో మీకు అందుతుంది, ఈ స్కీమ్ మీకు వస్తుంది, ఈ హాస్పిటల్ మీకు వస్తుంది, ఈ కాలేజ్ మీకు వస్తుంది, విద్యార్థులకు కానీ స్టూడెంట్స్ కు కానీ ఏ రోజన్నా సీఎం చెప్పంగా చూసారా మీరు స్టేజ్ల మీద? ఇకనైనా మీరు మారండి.